మా టీవీలో రాత్రి ఏడు గంటలకు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్లో సెకండ్ జనరేషన్ స్టార్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. చిన్నిగా మొదట చైల్డ్ ఆర్టిస్ట్ శ్రీదేవి నటించగా, ఇప్పుడు పెద్ద అమ్మాయి క్యారెక్టర్లో మరొక యాక్ట్రెస్ మన తెలుగు బుల్లితెరకు పరిచయం కానుంది. ఆమె గురించి ఈ వీడియోలో చూసేద్దాం. చిన్ని సీరియల్లో చిన్ని పేరును మధుమితగా మార్చిన విషయం మనందరికీ తెలిసిందే. మధుమితగా నటిస్తున్న యాక్ట్రెస్ అసలు పేరు కావ్య భగవంత్. ఆమె కన్నడ యాక్ట్రెస్. బెంగళూరుకి చెందిన అమ్మాయిగా, తండ్రి బిజినెస్ మ్యాన్గా, అలాగే అమ్మగారు హౌస్ వైఫ్. అలాగే కావ్య భగవంత్కి ఒక చెల్లెలు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక కన్నడలో లక్ష్మీ టిఫిన్ బాక్స్ అనే సీరియల్లో, నయనతార అనే సీరియల్లో నటించినట్టుగా తెలుస్తోంది. తెలుగులో ఆమెకు చిన్ని సీరియల్ మొదటి సీరియల్. అలాగే రెండు కన్నడ మూవీస్లో కూడా ఆమె నటించింది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తనకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. చిన్నప్పటి నుంచే యాక్టింగ్పై ఇంట్రెస్ట్తో మిర్రర్లో చూసుకుంటూ యాక్టింగ్ చేసేదని, అలా యాక్టింగ్ వైపు అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. తన స్టడీస్ కంప్లీట్ కాగానే తమ పేరెంట్స్ని ఒప్పించి సీరియల్స్ వైపు అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. మరి తెలుగులో మొదటి సీరియల్తో మన ముందుకు వచ్చిన కావ్య భగవంత్కి మన మనం కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేసేద్దాం.